నమస్తే, welcome to Rudra TV. Lucknow Super Giants owner Sanjiv Goenka గతేడాది అదే చేశారు. టీం ఓటమికి కెప్టెన్ kl rahul మీద ఆయన గుస్సా అయ్యారు. అందరి ముందే రాహుల్ను చివాట్లు పెట్టారు. అదే సీన్ మళ్లీ రిపీట్ అయింది. ఆయన చేతుల్లో ఈసారి బలయ్యాడు rishabh pant. అసలేం జరిగింది చూద్దాం. లక్నో సూపర్ జెయింట్స్ చేతుల్లో ఉన్న మ్యాచ్ ను పోగొట్టుకుంది. ఒకే ఒక్కడి పోరాటం వల్ల పంత్ సేన గెలుపు ముంగిట బోల్తా పడింది. దీంతో ఆ టీం ఓనర్ సీరియస్ అయ్యాడు. ఆ తర్వాత ఏం జరిగిందంటే, ఐపీఎల్ ఫ్రాంచైజ్ ఓనర్స్ లో ఒక్కొక్కరిది ఒక్కో శైలి. ఒక్కో టీం యజమాని తమ ఆటగాళ్లతో ఒక్కోలా ప్రవర్తిస్తుంటారు. షారుఖ్ ఖాన్ లాంటి వాళ్ళు ప్లేయర్ల మీద భరోసా ఉంచి వాళ్లను స్వేచ్ఛగా ఆడేలా చేస్తారు. సన్ రైజర్స్ ఓనర్ కావ్య మారన్ కూడా అదే కోవలోకి వస్తారు. జట్టు ఓడిపోతే కావ్య పాప ఎంత ఎమోషనల్ అవుతారో తెలిసిందే. అయితే కొన్ని ఫ్రాంచైజీల యజమానులు మాత్రం ఆటగాళ్లపై సీరియస్ అవుతారు. ఐపీఎల్ తాజా సీజన్ను లక్నో జట్టు ఓటమితో మొదలుపెట్టింది. తొలి మ్యాచ్లో ఢిల్లీ క్యాపిటల్స్ చేతుల్లో ఒక వికెట్ తేడాతో మట్టి కరిపించింది. ఆఖరి వరకు ఎల్ఎస్జీ చేతుల్లోనే మ్యాచ్ ఉంది. కానీ అశుతోష్ శర్మ ఫైటింగ్తో గెలుపు లక్నో చేజారింది. దీంతో అప్పటి వరకు తమదే విజయమంటూ ధీమాతో ఉన్న ఆ జట్టు ఓనర్ ఓటమి బాధ తట్టుకోలేకపోయాడు. వెంటనే కెప్టెన్ rishabh pant ను పిలిచి మాట్లాడాడు. అలాగే కోచ్ జస్టిస్ లాంగర్ తోనూ సీరియస్ గా ఏదో చెబుతూ కనిపించాడు. లాస్ట్ ఐపీఎల్ టైంలో kl rahul తో మాట్లాడినంత సీరియస్ గా కాకపోయినా ఈసారి కూడా సంజీవ్ గోయంకా కాస్త గంభీరంగానే కనిపించారు. దీంతో గతేడాది ఏం జరిగిందో అదే రిపీట్ అవుతోందని, లక్నోకు మరిన్ని ఓటములు ఎదురైతే రాహుల్ కు జరిగిందే పంత్ విషయంలోనూ పునరావృతం అవడం ఖాయమని నెటిజన్స్ కామెంట్స్ చేస్తున్నారు. అదే జరిగితే వచ్చే సీజన్ కు మళ్లీ కెప్టెన్ను మార్చేస్తారా, పంత్ ఇంకో టీంకు వెళ్ళక తప్పదా అని సెటైర్స్ వేస్తున్నారు. సంజీవ్ తీరు మారనంత వరకు లక్నోకు కప్పు రాదని అంటున్నారు. అప్పట్లో రైజింగ్ పూణే సూపర్ జెయింట్స్ టీంకు ఓనర్గా ఉన్నప్పుడు ఇలాగే ధోనీని తప్పించి స్టీవ్ స్మిత్ ను కెప్టెన్ గా చేశారని గుర్తు చేస్తున్నారు. గతేడాది వైఫల్యానికి రాహుల్ను బలి చేశాడని, ఇప్పుడు పంత్కు అదే పరిస్థితి కల్పిస్తున్నారని సీరియస్ అవుతున్నారు. ఆటలో గెలుపోటములు సహజమని, టీమ్స్ పై నమ్మకం ఉంచాలంటూ లక్నో యాజమాన్యానికి నెటిజన్స్ సూచనలు చేస్తున్నారు. ఇది ఇవాల్టి interesting update. Keep watching Rudra TV.